కోత చాలా చికచికా చేస్తుంది కోత మిషన్. అయిపోతుంది లోపు.
పల్లెటూరులో వరి పట్టిన తర్వాత వరి కోతలు కోయడానికి చాలా మంది పల్లెటూరులో ఈ మనుషులు పెట్టుకుంటే వాళ్ళ కూలీలు అవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఏం ఆలోచించారంటే ఇలాంటి మిషన్ ఒకటి తెప్పించి ఇలాంటి మిషన్ ఒకటి తెప్పించి కోత కోసేస్తే క్లీన్గా వస్తుంది. కాకపోతే గడ్డి గేదెలు తినడానికి పనిచేయదు అనమాట. గేదెలు తినడానికి పనిచేయదు. కాకపోతే మన దేని సపరేట్ అవుతుంది, పని తొందరగా అయిపోతుంది అనమాట. చూసారా, ఈ మిషన్ అనమాట. చూడండి ఎలా వస్తుందో. వరి పంట చేతికి వచ్చేసిన తర్వాత మిషన్ ఇలా కోసేస్తాను అనమాట. పంటను మొత్తం కోసేసి ఈ వడ్లన్నీ సపరేట్గా, గడ్డిని సపరేట్గా చూడండి
కిందకెళ్ళాం. కోత చాలా చికచికా చేస్తుంది కోత మిషన్. అయిపోతుంది లోపు. దగ్గరికి వెళ్ళాలి. మంచి టైంలో వచ్చాము మనం.
చాలు. వడ్లన్నీ ఇలా సపరేట్గా వస్తాయి, గడ్డి సపరేట్. ఇది ఇప్పుడు తిన్నాక
మళ్ళీ ఫస్ట్.
Thank you Jesus, thank you తండ్రి, thank you Yesayya.